Maruti Chiranjeevi flex printing, sub register office ఎదురుగా, కురిచేడు రోడ్డు, దర్శి. మీరు ఏ టైంలో అయినా ఫోన్ చేసినా ఫ్లెక్స్ ప్రింటింగ్ చేయబడును. మా ప్రత్యేకతలు: political banners, marriage banners, shop board plates, car posters, visiting cards, function cards తక్కువ ధరలలో హై క్వాలిటీతో సకాలంలో చేసి ఇవ్వబడును. Shri Maruti Chiranjeevi flex printing, sub register office ఎదురుగా, కురిచేడు road, Darsi. Cell 9985733337.
Mana Darsi varthalu ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి. దర్శి మండలం నడింపల్లికి చెందిన ముండ్లమూరు మండలంలోని వేముల గ్రామ వార్డు సచివాలయంలో వెటర్నరీ అసిస్టెంట్గా పనిచేస్తున్న శింగంశెట్టి రామాంజనేయులు ఈరోజు మృతి చెందిన సమాచారం తెలిసి దర్శి నియోజకవర్గ జనసేన నాయకుడు, జిల్లా లీగల్ సెల్ కార్యదర్శి లాయర్ వరికూటి నాగరాజు నడింపల్లి చేరుకుని మృతుని భౌతికాయంపై పూలమాల వేసి నివాళులర్పించి వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలిపారు.